ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఉషోదయ జూనియర్ కాలేజ్ ప్రభంజనం సృష్టించింది. కడం అంకిత ఎంపీసీ సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల తొంభై మూడు మార్కులు సాధించారు. కె శ్వేత ఎంపీసీ సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించారు. జుకుల్ పూజ బైపీసీ సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల తొంభై మార్కులు సాధించారు. కురతుల్ ఐన్ బైపీసీ సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించారు. ఫెహా రుమేసా సిఈసి సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల అరవై తొమ్మిది మార్కులు సాధించారు. ఇట్టి విద్యార్థులను కళాశాల చైర్మన్ గారు వి సూర్యప్రకాష్ గారు, డైరెక్టర్ వి దుష్యంత్ గారు అభినందించారు.